యుగపురుషుడి జయంతి ఇక అధికారికం. రాష్ట్ర కార్యక్రమంగా ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ నందమూరి తారక రామారావు జయంతి వేడుకలు ప్రతి సంవత్సరం మే 28న రాష్ట్ర కార్యక్రమంగా జరపాలి అని ప్రభుత్వ ఉత్తర్వులు జనరల్ అడ్మినిస్ట్రేషన్ విభాగం జారీ చేసింది. నందమూరి తారక రామారావు అసాధారణ జీవితం మరియు వారసత్వానికి గుర్తింపుగా ఆయన దార్శనిక నాయకత్వం, కళా ప్రతిభ మరియు తెలుగు ప్రజల పట్ల అచంచలమైన అంకిత భావం ఆంధ్రప్రదేశ్పై చెరగని ముద్ర వేశాయి. ఆయన జయంతిని పురస్కరించుకుని ప్రతి సంవత్సరం మే 28వ తేదీన రాష్ట్ర ఉత్సవంగా నిర్వహించాలి అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు ఇవ్వడం పట్ల అఖిల భారత పంచాయతీ పరిషత్ జాతీయ ఉపాధ్యక్షులు మరియు అమరావతి అభివృద్ధి కమిటీ చైర్మన్ డాక్టర్ జాస్తి వీరాంజనేయులు హర్షం వ్యక్తం చేశారు. నందమూరి తారక రామారావు జయంతిని రాష్ట్ర పండుగగా డిక్లేర్ చేయాలి అని మే 19న ముఖ్యమంత్రి చంద్రబాబు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్, పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్కు డాక్టర్ జాస్తి వీరాంజనేయులు వినతి పత్రాలు ఇచ్చారు. స్పందించిన ముఖ్యమంత్రి కార్యాలయం, పర్యాటక శాఖ మంత్రి కార్యాలయం చర్యలు తీసుకుంది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ తదితరులకు ధన్యవాదాలు తెలిపారు.
జోహార్ అన్న ఎన్టీ రామారావు గారు, జోహార్ నందమూరి తారక రామారావు గారు, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ. ఈ రోజున యావత్ ప్రపంచంలో ఉన్న తెలుగు వారికి పండగ రోజు. రేపు మే 28వ తారీఖున విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ప్రపంచానికే తెలుగు ప్రజల కోసం శ్రమించిన వ్యక్తి గౌరవనీయులు శ్రీ నందమూరి తారక రామారావు గారి జయంతి రేపు 102వ జయంతి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం నిన్న తీసుకుంది. నిన్న రాత్రిపూట మాజీ ముఖ్యమంత్రిగా తెలుగు ప్రజలకు, యావత్ ప్రపంచంలో ఉన్న తెలుగు వారికి విశేష సేవలు అందించి రాష్ట్రానికి అనేక సంక్షేమ పథకాలను ఏర్పాటు చేసిన ఘనత నందమూరి తారక రామారావు గారిది. వారి జయంతిని రాష్ట్ర పండుగగా, స్టేట్ ఫెస్టివల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా చేసేదానికి జీవో నెంబర్ 54ను నిన్న విడుదల చేసింది. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ గారు విడుదల చేశారు.
ముఖ్యమంత్రి గారి ఆదేశాలతోటి రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు నారా లోకేష్ బాబు గారికి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మరియు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ గారికి, పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ గారికి, పర్యాటక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అజయ్ జైన్ గారికి, సాంస్కృతిక కల్చర్ కమిషన్ CEO Regolla Mallikarjunarao గారికి, జిఏడి ముఖ్య కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా గారికి ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఒక గొప్ప నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేసింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి ప్రజల నుంచి ఎంతో మంది నుంచి అనేక సంవత్సరాలుగా డిమాండ్ నెలకొని ఉంది, అన్న నందమూరి తారక రామారావు గారి జయంతిని రాష్ట్ర పండుగగా చేయాలని. అందులో భాగంగా ఆ డిమాండ్ని అనుసరించి ప్రజలు, కళాకారులు అనేక మంది డిమాండ్ని అనుసరించి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం సముచితం. ఈ రోజున యావత్ ప్రపంచంలో ఉన్న తెలుగు వారికి పండగ రోజని ఈ సందర్భంగా రేపు 102వ జయంతి రోజున ఒక బహుమతిగా ముఖ్యమంత్రి గారు ఇచ్చారని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున ముఖ్యమంత్రి గారి చిత్రపటానికి, నారా చంద్రబాబు నాయుడు గారి చిత్రపటానికి మరియు మాజీ ముఖ్యమంత్రి అన్న నందమూరి తారక రామారావు చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. నా పేరు డాక్టర్ జాస్తి వీరాంజనేయులు, జాతీయ ఉపాధ్యక్షులు, అఖిల భారత పంచాయతీ పరిషత్ న్యూఢిల్లీ మరియు అమరావతి అభివృద్ధి కమిటీ చైర్మన్.